Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రావులపాలెం శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో మంగళవారం జరిగిన అగ్రకుల క్షత్రియుల సమావేశంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆకుల రామకృష్ణతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ నేటి యువతరానికి అగ్రకుల క్షత్రియ పెద్దల గొప్పతనం తెలియజేయాల్సిన అవసరం ఉందని అన్నారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణకర్త పినపోతు గజేంద్రుడు గారు 17వ శతాబ్దంలో నిర్మించిన ఆలయం తిరుమల తరువాత తిరుమల ప్రాధాన్యాన్ని పొందే స్థాయికి ఎదిగిందని ఆయన కొనియాడారు.
కలకాలం ఉండేలా, నిలబడేలా ఆ ఆలయం నిర్మించిన నిర్మాణకర్త స్వర్గీయ పినపోతు గజేంద్రుడి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించాలనేది మీ కోరిక. సమాజంతో మీ కోరికని తప్పనిసరిగా నెరవేరుస్తానని అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలనేది పెద్దలతోటే నేను రేపేళ్ళున్న విజయవాడ వెళ్తున్నాను. ఒక వారం రోజుల్లోనే మీ పెద్దలు పిలిచి స్థలాన్ని కూడా పరిశీలించి స్థలాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేసే విధంగా, మీరు అనుకున్న విధంగా, మీరు కోరుకున్న విధంగా, మీరు సంతృప్తి పడే విధంగా
శ్రీని గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం. Thank you.
ఈ యొక్క దేవాలయం నిర్మించిన గజేంద్ర గారిని కూడా ఒక సెల్ఫీ పాయింట్ గా ఆయన తీసుకునే విధంగా మంచిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడూ కూడా సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, నినాదం. ఆ పార్టీలో పుట్టినవాడిని, 40 ఏళ్ళుగా నడుస్తున్న వాడిని. ఈనాడు మరి అగ్నికుల క్షత్రియులు అంటే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీగా అండుకున్నటువంటి సోదరులు. మరి అది మళ్ళా ఈనాడు పవన్ కళ్యాణ్ గారు దానికి అగ్నికి వాయువు తోడినట్టుగా మళ్ళీ ఇప్పుడు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క ప్రధానమంత్రి మోడీ గారు, ఈ ద్వయం నాడు ఎన్డీఏ కూటమి ఉన్నాం. మరి మీ అందరికీ ఆనాటి యొక్క గొప్ప వ్యక్తులు ఈనాడు అగ్నికుల క్షత్రియ వంశస్థులుగా ఈనాడు చాలా మందికి తెలియని విషయం నేడు యువతరానికి తెలియజేయాలి. వారి యొక్క గొప్ప చరిత్రలు ఇందాక మా రామకృష్ణ గారు మాట్లాడారు, సీని గారు మాట్లాడారు, ఇంకా పెద్దలు మాట్లాడారు. మరి నేను మా చిన్నతనంలోనే నేను కూడా నాయకర్ గారితో ఎమ్మెల్యేగా చేశాను. 30 సంవత్సరాల వయసులో తిరుమల సత్యలింగ నాయకర్ గారితో ఎమ్మెల్యేగా చేశాను. నేను సంపర్ ఉండేది అప్పుడు, కాకినాడ రూరల్ లేదు, సంపర్ ఎమ్మెల్యేగా ఆయన ఉండేవాడు, కొత్తపేట ఎమ్మెల్యేగా నేను ఉండేవాడు. అప్పుడే ఎంఎస్ఎన్ చారిటీస్ మల్లాడి సత్యలింగ నాయకర్ గారి గురించి తెలుసుకోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి హాస్టల్స్ గురించి, హాస్టల్లో సీట్లు కావాలని నా దగ్గరకు వచ్చేవారు. అక్కడ స్కూళ్ళలో చదువుకుంటాం అని మన దగ్గరకు వచ్చేవారు. మరి వారి యొక్క గొప్ప చరిత్ర, మరి ఆ నాయకుడి గారు కానీ ఈ నాయకుడి గారు ఆనాడు మరి వారి యొక్క గొప్ప గొప్ప మహానుభావులు, లేదా ఈనాడు అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయం నిర్మించిన కొప్పనాది కృష్ణమ్మ గారు, ఈనాడు వారి పినపోతు గజేంద్రుడి గారు 17వ శతాబ్దంలో ఆయన ఆలయాన్ని నిర్మించబట్టి స్వామివారి యొక్క వైభవం ఈనాడు ప్రపంచవ్యాప్తంగా కోనసీమ తిరుమల తిరుపతిగా ప్రసిద్ధి చెందుతా ఉందంటే దానికి కారణ జన్ముడు పినపోతు గజేంద్రుడు గారు. ఆయన కారణ జన్ముడు. అటువంటి గొప్ప మహానుభావుల గురించి చరిత్ర తెలుసుకోవటం, వారిని మనం గౌరవించుకోవటం, నేటి తరానికి వారు చేసినటువంటి త్యాగాలు ఈనాటి తరానికి గుర్తు చేయటం, వారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువతరం ముందడుగు వేసేలా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఆలస్యమైంది, ఇప్పటికే ఆలస్యమైంది. ఎందుకంటే ఈ యొక్క చరిత్రను మనం ముందుకు తీసుకురావడంలో, ఎందుకంటే 10 సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా లేను. నేను గతంలో 3 సార్లు ఉమ్మడి రాష్ట్రంలో చేశాను, ఇప్పుడు 4వ ఎమ్మెల్యేగా ఉన్నా. అయినా కూడా నాకు కూడా ఈ చరిత్ర తెలియటం అనేది ఆలస్యంగానే జరిగింది. ఇప్పుడైనా ఈనాడు మీరందరూ కూడా చైతన్యవంతులై, ప్రధానంగా యువత, ఈనాడు ఒక చరిత్రకారుడు పినపోతు గజేంద్రుడు గారిని ముందుకు తీసుకురావడం ఆలోచన చేయటం, మా అందరి దృష్టికి తీసుకురావడం, తప్పనిసరిగా మేము దానిని తొందరలోనే పూర్తి చేసి మళ్ళా అందరి సమక్షంలో పెద్ద ఎత్తున ప్రారంభించుకునేలా మనం చేసుకుందామని తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆనాడు మన అందాక అప్పులుగా చెప్పారు, ఈ జిల్లాలో 28,000 మందికి 50 కేజీల చొప్పున బియ్యం, నిత్య 6 రకాల నిత్యావసర వస్తువులు కూరగాయలతో సహా అందివ్వడం జరిగింది. చాలా మంది అన్నారు బోర్డు రిజిస్ట్రేషన్ లేవు, అందరికీ ఇవ్వాలా అన్నారు. అగ్రికుల క్షత్రియులు వేరు, వారిని మనం ప్రత్యేకంగా చూడాలని మన జిల్లా రాష్ట్రంలో ఇక్కడ అచ్చెన్నాయుడు గారు కూడా అన్నారు, మాకు బోట్లు ఉంటాయని ఇచ్చేమన్నారు. కానీ మా జిల్లాలో మా వాళ్ళందరికీ ఇవ్వాలని 28,000 మందికి మొన్న తుఫాను సహాయం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందించడం జరిగింది.
తెలియజేస్తా ఉన్నాను. మొన్న రిలయన్స్, నేను మళ్ళా మా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆనాడు GSCP Gujarat state petroleum corporation ఎక్కడో యానం నుంచి ఉప్పులి నుంచి మన వాళ్ళందరూ కూడా వేట వృత్తి కోల్పోతా ఉన్నారు, లేదా వారికి ఆదుకోవాలంటే ఆనాడు మేమందరం కూడా ఫైట్ చేయడం జరిగింది. మన వాళ్ళందరూ తీసి శ్రీను వాళ్ళందరూ కూడా వచ్చారు, వీళ్ళందరినీ తీసుకుని మన వాళ్ళందరూ వచ్చారు. తీసుకుని కాకినాడ వెళ్ళి కలెక్టరేట్లో ఆనాడు ఉమ్మడి జిల్లా కాకినాడలో కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి ఆనాడు పెద్దలు నాకు అత్యంత సన్నిహితులు మల్లాడి కృష్ణారావు గారు, మేమందరం కూడా కలిసి ఆనాడు వారితో దెబ్బలాడి చేయమన్నాం. కానీ మన నియోజకవర్గంలో మాకు ఇక్కడ దాకా వచ్చి ఆపేరు, బొబ్బర్లంక దగ్గర మనం కోరడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఉంది, కానీ పట్టువదలని విక్రమార్కుడు మల్లాడి కృష్ణారావు గారు. ఆయన ఏం కూడా ఈ సంవత్సరంలో మరి నేను ఎమ్మెల్యేగా ఉన్న ఈ సంవత్సరం 3 మాసాలు ఒక అరడజన్ సార్లు నాతో మాట్లాడి ఉంటారు. ఎమ్మెల్యే గారు, మీరు నేను పూర్వం నుంచి ఉన్నవాళ్ళం, నాకు తెలుసు రక్షా హరికృష్ణ గారు మేమంతా కలిసి తిరిగే వాళ్ళం. పాండిచ్చేరి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు బాలయోగి గారు, రక్షా హరికృష్ణ గారు అంటే మన మల్లాడి కృష్ణారావు గారు గురువు గారు. ఆయన తర్వాత మల్లాడి కృష్ణారావు గారు ఎమ్మెల్యేగా వచ్చారు. అప్పుడు రక్షా హరికృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండేవారు, యానం ఎమ్మెల్యేగా. వారు మేమంతా కలిసి తిరిగేవాళ్ళం. ఆ సమయం నుంచి ఉన్న వాళ్ళు కనుక నాకు ఆయన మా ఇద్దరికి మంచి స్నేహం ఉంది. ఇది మనం మన వాళ్ళకి ఇంకా న్యాయం చేయాలి, మా వాళ్ళకి, మా వాళ్ళు వస్తారు, మిమ్మల్ని కలుస్తారు, మీరు లెటర్లు ఇవ్వండి, లేదా కలెక్టరేట్కి రండి, లేదా మనందరం కలిసి కూర్చొని మాట్లాడదాం అంటే 2-3 దఫాలు కూర్చొని లెటర్లు ఇచ్చి మిగతా వారికి కూడా ఆ జిఎస్సి గుజరాత్ స్టేట్ పెట్టి జిఎస్సిపిఎల్ రిలయన్స్ అయింది, వారిని కూడా ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంకా నష్టపరిహారాలు, ఇంకా ఏదైనా రిలయన్స్ కొత్త కొత్త యాక్టివిటీస్, కొత్త కార్యకలాపాలు ప్రారంభించారు. తద్వారా దాని ద్వారా వారితో మళ్ళా పోరాడి ప్రభుత్వం ద్వారా గట్టిగా ఒత్తిడి తెప్పించి మిగతా వారికి కూడా అందించి ఇంకా అందరికీ అందే విధంగా కూడా కృషి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక అంశాల మీద మీ మనోభావాలకు అనుగుణంగా మీరు ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని తప్పకుండా విగ్రహాన్ని, గజేంద్ర గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ఇంకా ఆలయం రోజు రోజుకి కూడా దినదిన ప్రవర్ధనం చెందుతూ ఉంది. ఈనాడు చూసుకుంటా ఉంటే వచ్చే భక్తులు తాకిడి తట్టుకునే వారికి తగ్గ ఏర్పాట్లు చేయడంలో సతమతం అవుతా ఉన్నాం. ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది వస్తే, ఏ రకమైన ఇబ్బంది కలిగితే వచ్చిన భక్తులు ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది పడతారో అని జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు డిపార్ట్మెంట్ అందరినీ కూడా సమీకరించి అక్కడ తగ్గ సౌకర్యాలు బాగా దర్శనం జరిగేలాగా కృషి చేయడం జరుగుతూ ఉంది. కానీ ఇంకా దానికి తగ్గట్టుగా అనేక ఏర్పాటు చేయాలి. రూములు కట్టాలి, డార్మిటరీలు కట్టాలి, కళ్యాణ మండపాలు కట్టాలి, రోడ్లు వెడల్పు చేయాలి, అనేక రోడ్లు తీసుకురావాలి, బోల్డ్ కార్యక్రమాలు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. నేను అనుకుంటా ఉన్నాను ప్రజల్లో ఉన్న ఈ చైతన్యం కీర్తిశేషులు స్వర్గీయ పినపోతు గజేంద్రుడు గారు ఆచేసిన రామల ఆలయం తిరుపతి తర్వాత మరో తిరుపతిగా మారబోతా ఉంది. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని 7 వారాలు 7 ప్రదక్షిణల్లో ప్రజల యొక్క విశ్వాసం, నమ్మకం, వారు కోరిన కోరికలు తీరుతూ ఎంతో రంగరంగ వైభవంగా స్వామివారు వర్ధిల్లుతూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం మనం ముందుకెళ్దాం. ఇంకొక కాటేజ్ లాంటివి కూడా స్థలాలు కూడా చెప్పారు, ఆలోచన చేద్దాం. ఒక్కొక్కటి కూడా ముందుకెళ్ళాలి. ఇవాళకి మీకు తెలియని విషయం ఏంటంటే ఒక్క రూమ్ కూడా అక్కడ లేదు. ఎవరైనా వస్తే అక్కడ ఉండడానికి ఒక్క రూమ్ కూడా లేదు. దానిని ఇవాళ 54 రూములు, 4 డార్మెటరీలు కట్టడానికి 12 కోట్లు ఈ మధ్యనే మంజూరు చేయించాం. దాన్ని కూడా మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ దశల వారీగా ఒకదాని తర్వాత దశలో తీసుకువెళ్ళి తప్పనిసరిగా మీకు కూడా తగినంత ప్రాధాన్యత మరి అన్ని విషయాలు కూడా మీకు కలగజేసి, దేవస్థానాల్లో కూడా మీకు తగిన ప్రాధాన్యత అగ్నికుల క్షత్రియులు కూడా కలగజేసి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పరచడం కోసం అందరూ కలిసికట్టుగా అభివృద్ధి చేద్దాం.
పని డిలీట్ చేయనా జిందగీని
మీరు అనుకున్న విధంగా ఆ స్వామివారు వైభవం వర్ధిల్లే విధంగా మనందరం కలిసి కృషి చేద్దాం.
డిలీట్ చేయి, డిలీట్ చేయి గమ్ముని.
గజేంద్రుడి గారు స్వామివారి యొక్క వైభవంతో పాటు గజేంద్రుడి గారి కీర్తి కూడా ఉండే విధంగా మనందరం పాటుపడదామని మనం చేసుకుంటూ ఈనాడు మీరందరూ వచ్చి ఈ యొక్క చిన్న కోరిక గురించి నేనైతే మీరే అన్నారు వస్తాం కలుద్దాం అన్నారు తప్ప నేను వీళ్ళు చెప్పిన వెంటనే కూడా దాని మీద కూడా తప్పనిసరిగా స్పందిద్దాం, ఏం చేయాలో చూసి చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు సమయం ఆసన్నమైనట్టుంది. మీరందరూ ఇలా ఇంత ఉత్సాహంతో అభిమానంతో వారి ఎడల అచంచలమైనటువంటి ప్రేమతోటి మీరు ఇచ్చేసినందుకు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత మీ నాయకులతో పాటు మేమందరం వేదిక మీద ఉన్న నాయకులు అందరం కూడా తీసుకుంటామని మనవి చేసుకుంటూ, అదొక గుర్తుండిపోయే విధంగానే చేసేది ఏదో చిన్న పనిగా చేయకూడదు, అదొక గుర్తుండిపోయి వచ్చే అందరికీ దాని యొక్క కీర్తి ఉండిపోయే విధంగానే చేద్దామని తెలియజేసుకుంటూ మీ అందరితో మాట్లాడతాను. తొందరలోనే స్థలాన్ని డిసైడ్ చేస్తాను. ఏ విధంగా ఏం చేయాలో కూడా వాళ్ళతో చర్చించి దాన్ని ముందుకు తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నా. ఈ రోజు మిమ్మల్ని కలుసుకునే అదృష్టాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.